ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలంగాణ అంశాల్లో 2016 తెలంగాణ అంశాల గురించి తెలుసుకుందాం. తెలంగాణలో పునుకుడు చిలక వద్ద కొత్త విమానాశ్రయం. తెలంగాణలోని ఖమ్మం జిల్లా Kothagudem మండలం పునుకుడు చిలక వద్ద హరిత విమానాశ్రయం ఏర్పాటుకు కేంద్ర రక్షణ శాఖ అనుమతినిచ్చింది. పునుకుడు చిలక వద్ద విమానాశ్రయం నిర్మాణానికి అనుమతినిస్తూ రక్షణ శాఖ అధికారులు కేంద్ర పౌర విమానయాన శాఖకు తెలంగాణ ప్రభుత్వానికి లేఖ రాశారు. Kothagudem లో విమానాశ్రయం ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన రైట్స్తో తెలంగాణ ప్రభుత్వం అధ్యయనం చేయిస్తుంది. ఇది 2016 జూలైలో తెలంగాణ అంశాలకు సంబంధించిన సమాచారం. మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా successsecret అనే నా యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. మీకు మీ ముంగిట ప్రతి నిమిషం current affairs అందుబాటులో ఉంచుతాను. Thank you.